మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి అని చందా కోసం వెళ్తే మంత్రి ఉషశ్రీ వైసీపీ కండువా వేశారని శ్రీ సత్యసాయి జిల్లా పరిగి మండలానికి చెందిన వడ్డేర్లు పేర్కొన్నారు. పెనుగొండ టీడీపీ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ అభ్యర్థి సవితకు జరిగిన సంఘటనను వివరించారు. అనంతరం టీడీపీ కండువాలు వేసుకుని పార్టీలోకి తిరిగి వచ్చారు. ఈ సందర్భంగా వడ్డేర కులస్తులు మాట్లాడుతూ టీడీపీ ఆవిర్భావం నుంచి పరిగి మండలంలో 3 కుటుంబాలు తప్ప మిగిలిన కుటుంబాలన్నీ టీడీపీ సానుభూతి పరులే అని అన్నారు. శనివారం పరిగిలో జరిగిన సమావేశంలో మంత్రి వద్దకు ఆలయ అభివృద్ధికి చందా అడగడానికి వెళ్లామన్నారు. అయితే సమస్యను పక్కన పెట్టి కండువాలు వేశారన్నారు. ఇదేంటని ప్రశ్నిస్తే తిరిగి మాట్లాడదామని చెప్పారన్నారు. వైసీపీ కండువాలు వేసుకోవడం తమకు నచ్చదని తిరిగి టీడీపీ కండువా వేసుకునేందుకే పెనుగొండ పార్టీ కార్యాలయంకు వచ్చామన్నారు.
పరిగి లక్ష్మమ్మ, వడ్డెర సంఘము, టీడీపీ పరిగి. నిన్న మాకి దేవస్థానం దాకా వచ్చింటే దేవస్థానానికి చందా కడదామని పోయిండాము. మాకు తెలియక చందా కూడా ఇస్తామని లేదు, ఏమీ లేదు. పోయి అడిగితే కాండవాలు కప్పి ఫోటోలు తీసుకోండి. మేము ముందు నుండి తెలుగుదేశం.
చందా ఇల్లేదా?
చందా ఇయ్యలేదు, ఇస్తానని లేదు, పొరపాటుతో చెప్పేసి.
మళ్ళీ మీరేమన్నారు?
మేమేమనలే, మాకు సెలవులు కప్పిన దానికి ఇబ్బంది అయిపోయింది, తెలిసి వచ్చేసి.
మీరు అనలేదా మేము చందా కోసం వస్తే మీరు ఎట్లా?
చందాకి అని అడిగిండాము, ఇస్తామని ఏమి లే, కాండవాలు కప్పినారు, వెళ్ళిపోయినారు.
అంతే.
పొరపాటుతో జరిగింది. ముందు నుండి తెలుగుదేశమే.
అనుకోకుండా పరిగిలేకి వైఎస్ఆర్సీపీ ఉషమ్మ గారు వచ్చినారు. వీళ్ళు మా కమిటీ వాళ్ళు, ఆలయ కమిటీ వాళ్ళు, వడ్డెర సంఘం వాళ్ళు, వేరే వాళ్ళు వచ్చి మీకు ఆలయానికి వెంకటేశ్వర స్వామి ఆలయానికి మీకు డబ్బులు ఇస్తాం రండి అని చెప్తే వీళ్ళు ఏం చేశారు, అందరూ కలుసుకుని వెళ్ళారు. వెళితే అందరూ చుట్టుముట్టేసి కండువాలు కప్పినారు. వాళ్ళకి చందా అయితే ఇవ్వలేదు కానీ కండువాలు అయితే కప్పినారు. ముందు నుంచి, ఇప్పటి నుంచి కాదు, వాళ్ళ ముందు తరం నుంచి ఇప్పుడు మళ్ళీ ఎప్పటికైనా కానీ వడ్డెర సంఘం వడ్డే వాళ్ళంతా పరిగిలో ఉండే వాళ్ళంతా మొత్తం టీడీపీనే. ఎక్కడ తిరిగి ఒక 2-3 కుటుంబాలు తప్ప. సో అలా నిన్న పొరపాటుగా జరిగింది. ఆధార్ కోసం ఈరోజు మేము మా సౌతమ్మక్క దగ్గరకు వచ్చినాము. అట్లా ఎటువంటి పొరపాటు జరగలేదు. 250 కుటుంబాలు అంటున్నారు. పరిగిలో 250 కుటుంబాలు లేవు, అంతమంది ఎట్లా జరుగుతారు ఉండేవాళ్ళు? చేరిండేది ఒక ఇద్దరు కండువాలు కప్పినారు, ఇద్దరు ముగ్గురికి. సో అది తప్పు అని మా వాళ్ళు తెలుసుకొని మా ఆడవాళ్ళకి మహిళలంతా వచ్చి అక్క దగ్గర రియలైజ్ అయ్యి పొరపాటుగా జరిగిందక్క, ఆలయంకి డబ్బులు ఇస్తారని వెళ్ళింది, పొరపాటుకి మాకు ఇట్లంతా జరిగింది, మాకు ఆలయం డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు, వాళ్ళు ఇట్లా చేయడం తప్పు అని చెప్పి దాన్ని సరిదిద్దుకునేదానికి మా అక్క దగ్గరకు వచ్చి దాన్ని రియలైజ్ చేసుకునేదానికి వచ్చాను.
వడ్డీ పనులు ఎలా, ఇంటికి పనులు ఎలా చేసుకుంటారో ఆ విధంగానే చేసుకోవచ్చు. కాబట్టి నేనేం బాధపడ
ఎప్పటికే కానీ ఒడ్డోళ్ళు ఆశీర్వాద పరిమాణంలో ఇది ఈరోజు చెప్పింటాం మీకు.
మా తెలుగుదేశం పార్టీ ద్వారానే మా హోటల్కి మంచి జరిగేది. అలాంటప్పుడు మేము పార్టీ మారే ప్రసక్తే లేదు. ఇప్పుడు వరకు వైఎస్ఆర్ పార్టీ ఏం చేసింది వడ్డర్లకి? మాకు అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఏం చేశారని చెప్పి మా వాళ్ళు.
వాళ్ళు మంగళవారం ఏమో చేసినారు, నేనే కండువా చెప్పేసిన. ఒక ఇద్దరు బాగా చెప్పేసి డబ్బులు ఇస్తానంటే లేదు, పొరపాటు జరిగిందని మాకు అనుమానం వచ్చి నీకు అడగలేక వచ్చినారు అంతే.
మీరు ఏదో గుడి చందా కోసం పోయినారు, పోతే వాళ్ళు కండువా
వాళ్ళు బలవంతం మీద కండువా పెట్టుంటారు కదా, బలవంతం మీద పెట్టుంటారు. అదే మనకి చెప్పింటే తెప్పించుకోండి అని పొరపాటు మీద చేసిందారు.
వాళ్ళు చేస్తుండే చేరికలన్నీ ఇలాగే ఉన్నాయి. చేయూత ఇస్తాము అని వాలంటీర్లు అందరూ బలవంతంగా ఒక చోట తీసుకుపోవడము, కండువాలు వేయడము, కర్ణాటక వాళ్ళ కండువాలు వేయడము, వేసిన వాళ్ళకే వాళ్ళ పార్టీ వాళ్ళకే వేయడము, బలవంతపు చేతులు జరుగుతానే. నేనేం ఫీల్ కాను. మీరు పక్కా తెలుగుదేశం అనే విషయం నాకు తెలుసు, ఏం కాదు. మనము కార్పొరేషన్ కూడా హోటళ్ళకి ఏర్పాటు చేసాం. అన్ని రంగాలలో బాగుండాలని కూడా పనిముట్లు కావచ్చు, కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా లోన్ కూడా ఇచ్చాం. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి మన వడ్డీ కులస్తులకు మన గోరెంట్లలో ఇంటికి దూరి పెట్టాలి వైసీపీ నాయకులు. అది వాళ్ళకు బడుగు బడిగిన వర్గాలంటే చిన్న చూపు. అదే కాకుండా కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, కానీ ఆ కార్పొరేషన్ చైర్మన్ కుర్చీలు లేదు, నిధులు లేవు, విధులు లేవు, నిధులు లేని కార్పొరేషన్ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేయడం, దాన్ని నేను బడుగు బడిగిన వర్గాలకి పెద్ద పీట వేస్తానని చెప్పుకోవడం. మీరందరూ ఇదే గట్టిగా ప్రతి ఇంటికి వెళ్ళాలి. మనం సైకిల్ గుర్తు ఓటు వేసి మన సవితమ్మ.